ఈరోజు ఈ వీడియోలో ఒకటికి మించి వివాహాలు అయ్యే అవకాశం ఉన్న జాతకాలు ఏంటి అంటే మీకు ఏదో ఎన్ని పెళ్ళిళ్ళు అవుతాయి అని చూసుకోమని కాదు. ఒకవేళ ఈ కాంబినేషన్స్ ఉంటే ఆ మ్యారేజ్ని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటారని, అలాగే ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటికి సంబంధించిన రెమెడీలు చేసుకుంటారని ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఏంటంటే ఎప్పుడు కూడా మనకి సప్తమ స్థానం అనేది, అలాగే గ్రహానికి వచ్చేసరికి శుక్రుడు ఈ సెకండ్ మ్యారేజ్కి కానీ ఫస్ట్ మ్యారేజ్కి కానీ ఫ్రూట్నెస్ ఆఫ్ మ్యారేజ్కి కానీ కారకులుగా ఉంటారు. ఎప్పుడైనా సరే ఏడో స్థానం అనేది బలంగా ఉండి శుక్రుడు కూడా జాతకంలో బలంగా ఉంటే వాళ్ళ యొక్క సంసార జీవితం అనేది చాలా వరకు హ్యాపీగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇంకా కర్మకాలైతే ఎంత హ్యాపీగా ఉన్నా సరే ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఇబ్బందులు ఎప్పుడు వస్తాయంటే సప్తమ స్థానం అనేది ఎక్కువగా మకర రాశి కుంభ రాశుల్లో పడిపోతే, అంటే ఏంటంటే శని రాశుల్లో పడిపోతే కొంతవరకు ఆ రాసుల్లో మళ్ళీ పాపగ్రహాలు ఉండవు. అంటే శుక్రుడు ఉండి శుక్రుడితో కుజుడు రాహువు, లేకపోతే శుక్రుడితో కుజుడు ఒక్కడే, లేకపోతే శుక్రుడితో రాహు ఒక్కడే, లేకపోతే శుక్రుడితో కేతు ఉంటే ఈ రెండు రాసుల్లో చాలా వరకు ఇలా మ్యారేజ్ అనేది డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే జాతక చక్రంలో శుక్రుడు గనక రెండో స్థానాధిపతితో కానీ ఏడో స్థానాధిపతితో కానీ కలిసున్నా కూడా సెకండ్ మ్యారేజ్కి ఎక్కువ అవకాశాలు అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలాగే ఏడో స్థానంలో అబ్బాయి జాతకంలో శని ఉంటే చాలా వరకు ఆ ఏడో స్థానంలో అబ్బాయి జాతకంలో శని ఉంటే సెకండ్ మ్యారేజ్ ఛాన్సులు ఉంటాయి. అంటే ఖచ్చితంగా శని ఎక్కడున్నా అవుతుందంటే అది శని రాసులు బుధుడు రాశిలో కనుక ఉంటే ఖచ్చితంగా అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే అమ్మాయి జాతకాల్లో బుధుడు సప్తమ స్థానంలో ఉంటే అది కూడా శని రాసుల్లోనూ అలాగే బుధుడు రాసుల్లోనూ ఉంటే చాలా వరకు సెకండ్ మ్యారేజ్కి అవకాశం ఉంటుందన్నమాట. అది ఎందుకు ఏంటనేది వీడియోలో చెప్పడం కుదరదు. అలాగే ఇంకా ఓపెన్ కాంబినేషన్ అనమాట, ఇది అందరికీ తెలుసు. బుధుడు రెండు ఇస్తాడు, డ్యూయల్ అనమాట. శుక్రుడు అంటే వివాహం కాబట్టి ఇక్కడ శుక్ర బుధ కలయిక ఉండాలి, అది కూడా సూర్యుడితో కలిసి ఉండాలి. సూర్యుడు ఈ గ్రహాలని యాక్టివ్ లెస్గా చేసేస్తాడు, బలం లేకుండా చేసేస్తాడు. కాబట్టి రవి బుధ శుక్రులు ఉండి ఇక్కడ బుధుడు తక్కువ డిగ్రీలో ఉండాలి, శుక్రుడు ఎక్కువ డిగ్రీలో ఉండాలి. అంటే ఏంటంటే బుధుడు 7 డిగ్రీల్లో ఉండి శుక్రుడు 10 డిగ్రీల్లో, అంటే బుధుడు కింద ఉండి శుక్రుడితో 3 డిగ్రీలు, 4 డిగ్రీలు, 5 డిగ్రీలు, 10 డిగ్రీలు లోపు ఉంటే మాత్రం, అది కూడా రవితో కలిసి ఉంటే మాత్రం సెకండ్ మ్యారేజ్కి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అది ఏ రకంగా అయినా అవ్వచ్చు, కోల్పోవడం వల్ల ఆ వ్యక్తిని, లేకపోతే వాళ్ళు చేసే పనులు నచ్చకో, ఏదో రకంగా మ్యారేజ్ని, లేకపోతే ఎవరొకరు వేరే వాళ్ళ పరిచయాల వల్ల ఈ వీళ్ళకి ఎక్కువగా ఎంగేజ్మెంట్ బ్రేక్ అవ్వడం, పెళ్లి దాకా వచ్చి శుభలేఖలన్నీ కుట్టించినా కూడా ఆ పెళ్ళి ఆగిపోవడం అనేది కొంతమందికి పెళ్ళికి ముందే ఆ దోషం పోయే అవకాశం ఉంటుందన్నమాట. లేకపోతే ఎంగేజ్మెంట్ అయిపోయి అంటే బాగా దగ్గర వాళ్ళని కుదుర్చుకుని తర్వాత ఎక్కడైనా కొంత గ్యాప్ వచ్చినప్పుడు వేరే వాళ్ళని లవ్ చేయడం, ఈ అమ్మాయిని వదిలేయడం అనేది ఈ అమ్మాయి జాతకంలో ఉన్నప్పుడు అనమాట. అలాంటి భర్తలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఫస్ట్ మ్యారేజ్ దగ్గర దాకా వచ్చి పోయే అవకాశం కూడా ఈ రవి బుధ శుక్రులు, బుధుడు తక్కువ డిగ్రీలో శుక్రుడు ఎక్కువ డిగ్రీలో ఉన్నప్పుడు ఎక్కువగా జరుగుతుంది. అయితే ఇప్పుడు నేను అన్నిటికన్నా డేంజర్ ఏంటంటే, నేను ముందు చెప్పాను కదండి, సప్తమంలో అబ్బాయిలకి శని ఉన్నా, అలాగే అమ్మాయిలకి సప్తమంలో బుధుడు ఉన్నా, అది కూడా శని రాశి బుధుడు రాశుల్లో కొంతవరకు జాతకాన్ని బాగా చూయించుకుని అలాగే రెమెడీలు చేసుకోకపోతే మాత్రం మ్యారేజ్ అనేది చాలా వరకు బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది.